కాసేపట్లో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు అటెండ్ కానున్నారు Tollywood hero Allu Arjun. Sandhya theatre తొక్కిసలాట ఘటనలో చిక్కడపల్లి పోలీసులు నిన్న Allu Arjun కు నోటీసులు ఇచ్చారు. ఇవాళ ఉదయం 11 గంటలకు దర్యాప్తు అధికారి చిక్కడపల్లి ఏసీపీ ముందు విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. కేసు దర్యాప్తులో భాగంగా విచారించాల్సి ఉందని చెప్పారు. మళ్లీ పోలీసులు నోటీసులు ఇవ్వడంతో లీగల్ టీంతో భేటీ అయ్యారు Allu Arjun కుటుంబ సభ్యులు. ఇక పోలీసులకు సమాధానం ఇవ్వవలన్న అంశాలపై చర్చించారు. ఇక Allu Arjun నివాసానికి చేరుకున్నారు పోలీసులు, ప్లాటూన్ టీమ్స్. ఆయన ఇంటి దగ్గర భద్రత కట్టుదిట్టం చేశారు పోలీసులు. ఇప్పటికే Allu Arjun ఇంటికి law and order task force పోలీసులు ఉన్నారు. Allu Arjun నివాసం నుండి చిక్కడపల్లి పిఎస్కు తరలించనున్నారు. అక్కడ స్టేట్మెంట్ రికార్డు చేయనున్నారు పోలీసులు. ఘటన జరిగిన రోజు Allu Arjun తో వచ్చిన వ్యక్తిగత సిబ్బందిపై ఆరా తీయనున్నారు. Allu Arjun ప్రెస్ మీట్ లో చెప్పిన అంశాలను ప్రశ్నించారు. ఇక ఇప్పటికే తన లీగల్ టీంతో మంతనాలు జరిపారు Allu Arjun. చిక్కడపల్లి పిఎస్ దగ్గర భారీగా పోలీసులు మోహరించారు. Pushpa 2 బెనిఫిట్ షో సందర్భంగా ఈ నెల 4న సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో రేవతి మృతి చెందగా ఆమె కొడుకు శ్రీతేజ్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఈ కేసులో Allu Arjun సహా మొత్తం 18 మందిపై చిక్కడపల్లి పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేశారు. ఈ నెల 13న ఉదయం Allu Arjun ను అరెస్ట్ చేశారు పోలీసులు. నాంపల్లి కోర్టు రిమాండ్ విధించడంతో చంచలగూడ జైలుకు తరలించారు. ఇక హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో 14న జైలు నుంచి రిలీజ్ అయ్యాడు. కేసు దర్యాప్తులో ఉండగానే కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా 3 రోజుల కింద Allu Arjun మీడియాతో మాట్లాడాడు. పోలీసులు తనపై అవాస్తవాలు నమోదు చేశారంటూ ఆరోపించాడు. ఇక సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటనలో తన ప్రమేయం లేదనే ప్రయత్నం చేశాడు. ఈ కేసుపై సమగ్ర దర్యాప్తు చేపట్టిన పోలీసులు Allu Arjun confession statement record చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగానే ఇవాళ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎదుట హాజరు కావాలని నోటీసులు పంపారు. ఇక చిక్కడపల్లి పిఎస్ దగ్గర బందోబస్తు, Allu Arjun విచారణకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ సదానందం అందిస్తారు. సదా, ఎన్ని గంటల వరకు Allu Arjun పిఎస్ కు వచ్చే ఛాన్స్ ఉంది?
ఎస్ మాధురి, ఎగ్జాక్ట్లీ పోలీసులు మాత్రం ఈరోజు 11 o'clock వరకు చిక్కడపల్లి పిఎస్లో విచారణకు హాజరు కావాలని నిన్న ఈవినింగ్ ఇటు వాళ్ళ అతనికి నోటీసులు కూడా ఇచ్చారు. సో ఇప్పటికే ఈ నోటీసుల పైన Allu Arjun వాళ్ళ లీగల్ టీమ్ తోటి నిన్న వాళ్ళ ఇంట్లో మీట్ అయ్యారు. సో ఆ తర్వాత అంటే ముఖ్యంగా ఆల్రెడీ అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత అతను జైలుకి వెళ్ళాడు. నాంపల్లి కోర్టు రిమాండ్ విధిస్తే ఆ తర్వాత హైకోర్టు నుంచి ఇంటరిమ్ బెయిల్ వచ్చింది. అది కూడా 4 వీక్స్ పాటు వచ్చింది. సో ఈ 4 వీక్స్ పాటు మనకు ఆల్రెడీ ఇంటరిమ్ బెయిల్ ఉంది కాబట్టి ఈ బెయిల్ మధ్యలో మనం వాళ్ళు ఇన్వెస్టిగేషన్కు పిలుస్తున్నారు కాబట్టి మనం వెళ్ళొచ్చా, లేకపోతే మన లీగల్ టీమ్ని పంపించే అవకాశాలు ఏమైనా ఉంటాయా, లేకపోతే లీగల్ టీమే కాకుండా నెక్స్ట్ గడువు ఏమన్నా ఎక్స్ట్రా గడువు ఏమన్నా కోరే అవకాశాలు ఉంటాయా, ఈ అన్ని అంశాలపైన అయితే నిన్న వాళ్ళ లీగల్ టీమ్ తోటి అయితే డిస్కస్ చేశారు. సో ఆ తర్వాత లీగల్ టీం చెప్పిన ప్రకారం విచారణకైతే హాజరు కావాలని, అది కూడా వాళ్ళ లీగల్ టీం తోటి ఈరోజు విచారణకైతే హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ముఖ్యంగా ఈ ఇష్యూకు సంబంధించి ఆల్రెడీ పోలీసులు ఈ అంశం పైన అసలు ఏం జరిగింది ఏంటి అనేది పోలీసులు ఒక వీడియో కూడా పూర్తిగా ఆ సీసీ ఫుటేజ్ తోటి ఒక వీడియో కూడా పూర్తిగా దాన్ని రిలీజ్ చేశారు. సో ఆ వీడియో ఫుటేజ్లో డైరెక్ట్గా అంటే ప్రెస్ మీట్లో Allu Arjun మాట్లాడిన మాటలకు డైరెక్ట్గా ఏం జరిగింది అనేది అంశాలన్నింటినీ కూడా క్లియర్గా పూర్తిగా ఆ వీడియోలో పూర్తిగా రిలీజ్ చేశారు. సో ముఖ్యంగా ఈ Pushpa 2కు థియేటర్కు మీరు వస్తున్నారని, ఫోర్త్ రోజు ఆ ప్రీమియర్ షోకు మీరు వస్తున్నారని ఇన్ఫర్మేషన్ మీరు సంధ్యా థియేటర్కి ఇచ్చినప్పుడు సంధ్యా థియేటర్ నుంచి మేము మీకు ఎలాంటి బందోబస్తు ఇవ్వలేమని వాళ్ళకి రిప్లైగా ఇచ్చాం. కాబట్టి ఆ రిప్లై మీకు సంధ్యా థియేటర్ వాళ్ళు చెప్పారా లేదా అనే అంశాలపైన అయితే అడిగే అవకాశం ఉంది. తర్వాత సంధ్య ఆ తొక్కిసలాట్లో రేవతి చనిపోయిన విషయం మీకు తెలియదు అని అంటున్నారు. సో రేవతి చనిపోయిన విషయం తెలియనప్పుడు సో మేము పోలీసులు డైరెక్ట్గా ఏసీపీ లోపలికి వచ్చి చెప్పారు, బయట స్టెంపీడ్ జరుగుతుంది, ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని మీరు చెప్పారు. సో చెప్పిన తర్వాత మాకు ఎలాంటి విషయం చెప్పలేదని మీరు అంటున్నారు అని చెప్తున్నారు. సో అదే కాకుండా ఇతని బౌన్సర్స్ వాళ్ళు వచ్చినప్పుడు బౌన్సర్స్ చాలా వరకు ఎక్స్ట్రా చేశారు, అక్కడ ఉన్న వాళ్ళను తోసేశారు. ఈవెన్ పోలీసులు కూడా వచ్చి ఈవెన్ ఇన్ఫర్మేషన్ ఇద్దాం అంటే బయట స్టెంపీడ్ జరుగుతుంది, తొక్కిసలాట జరుగుతుంది, ఇబ్బంది అవుతుంది అనే అంశాలను పోలీసులు డైరెక్ట్గా అటు Allu Arjun కి ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నప్పుడు కూడా బౌన్సర్లు మధ్యలో ఆపి మరి ఇబ్బంది పెట్టారు పోలీసులను అనే అంశం పైన కూడా పోలీసులు సీరియస్గా ఉన్నారు. సో దీనిపైన కూడా క్వశ్చన్ చేసి అడిగే అవకాశం ఉంది. సో మనం చూస్తున్నాం కదా, డీసీపీ కూడా ఆల్రెడీ ఇక్కడికి చేరుకున్నారు. ఆల్రెడీ ఎస్హెచ్ఓ, ఏసీపీ అలాగే డీసీపీ ఈ ముగ్గురి ఆధ్వర్యంలో Allu Arjun అయితే ఇక్కడ చిక్కడపల్లి పిఎస్లో ఈరోజు విచారణ చేసే అవకాశం ఉంది. సో యాక్చువల్గా Allu Arjun అరెస్ట్ చేసిన రోజు అంటే 13th of this month ఆ అరెస్ట్ చేసిన రోజే ఈ పిఎస్లోనే వాళ్ళ ఇంటి నుంచి అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు ఇక్కడ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఆ తర్వాత జైలు అటు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఆ తర్వాత అతనికి బెయిల్ వచ్చింది, ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ టైంలోనే అటు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత అంటే పోలీసులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడారు. సో దానికి కౌంటర్గా నా తప్పేం లేదు, అసలు నాకేం తెలియదు, అసలు నాది దీనిలో ఎలాంటి పాత్ర కూడా లేదంటూ దాన్ని తప్పిపుచ్చుకునే ప్రయత్నం ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి చేశాడో ఆ అంశాలన్నింటినీ కూడా ఈరోజు పోలీసులు క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే పోలీసుల దగ్గర పూర్తిగా ఆ టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది, అలాగే వీడియోలు ఉన్నాయి, సీసీ ఫుటేజ్ ఉంది. అంటే Allu Arjun థియేటర్లోకి ఎంటర్ అయినప్పుడు నేను ఎట్లాంటి రోడ్ షోలు చేయలేదు, నేను సైలెంట్గా వెళ్ళిపోయానని చెప్తున్నాడు. కానీ వీడియోస్లో చూస్తే మాత్రం ఫుటేజ్ క్లియర్గా ఉంది. అందులో Allu Arjun అతని రూఫ్ టాప్ పైకి ఎక్కి చేతులు ఊపుకుంటూ లోపలికి వెళ్ళడం, అలాగే అతను రాగానే ఒక్కసారి గేట్లు ఓపెన్ చేయడం తోటి అంతా స్టెంపీడ్ అవ్వడం, అలాగే అతను లోపలికి వెళ్ళిపోవడం, ఈ అంశాలన్నిటిపైన కూడా పూర్తిగా పోలీసుల దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, వీడియో ఉంది, వీడియో ఫుటేజ్ ఉంది. ఆల్రెడీ ఒక 10 minutes పాటు ఒక వీడియో కూడా నిన్న మీడియాకి రిలీజ్ చేశారు పోలీసులు. సో దానిలో క్లియర్గా ఉంది. సో ఈ పూర్తి అంశాలపైన అసలు Allu Arjun వచ్చిన దగ్గర నుంచి వెళ్ళిపోయే వరకు అసలు ఏమేం జరిగింది ఏంటి అనే అంశాలన్నిటిపైన అడిగే అవకాశం ఉంది. ఇక ఇదే కాకుండా ముఖ్యంగా Allu Arjun ప్రెస్ మీట్ పెట్టాడు. అంటే సీఎం అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత అదే రోజు ఈవినింగ్ 8 o'clockకి వాళ్ళ ఇంట్లో Allu Arjun ప్రెస్ మీట్ పెట్టాడు. సో ప్రెస్ మీట్ పెట్టడానికి మీరు, ఎందుకంటే ఆల్రెడీ ఇంటరిమ్ బెయిల్ ఉంది కాబట్టి మీరు ప్రెస్ మీట్ ఎలా పెట్టారు? ఒకవేళ ప్రెస్ మీట్ పెట్టడానికి అనుమతి తీసుకుంటే అటు కోర్టు నుంచి కానీ లేకపోతే ఇతర పోలీసుల నుంచి కానీ ఒకవేళ అనుమతి తీసుకుంటే ఆ అనుమతి పత్రం ఏది అనే అన్ని అంశాలను కూడా ఈరోజు క్వశ్చన్ చేయనున్నారు. అతన్ని అడిగే ప్రతి క్వశ్చన్ కూడా వీడియో రికార్డింగ్ చేయనున్నారు, స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్నారు. అటు Allu Arjun కూడా డైరెక్ట్గా అతన్ని సింగిల్ కాకుండా అతని లీగల్ టీం ఆధ్వర్యంలో Allu Arjun అయితే ఇటు డీసీపీ, ఏసీపీ అలాగే ఎస్హెచ్ఓ వీళ్ళ ముగ్గురు ఆధ్వర్యంలో ఈరోజు అయితే విచారణ జరగనుంది. సో ఎగ్జాక్ట్లీ పోలీసులు ఇచ్చిన చెప్పిన దాని ప్రకారం అయితే నోటీసులు ఇచ్చిన దాని ప్రకారం 11 o'clock 11 in the morning ఈ రోజు మరి కాసేపట్లో ఇక్కడికి హాజరు కావాల్సి ఉంది. సో Allu Arjun ఏ టైంకి వస్తాడు, వచ్చిన తర్వాత ఎలా ఉంటుందనే అంశాలపైన అయితే కొంచెం వరకు ఆసక్తిగా ఉంది. మరోవైపు ఈ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ చుట్టూ కూడా ఎవరిని ఈ చుట్టుపక్కకు రానివ్వట్లేదు. టూ సైడ్స్ కూడా బారికేడింగ్ చేశారు. ఎందుకంటే ఆల్రెడీ Allu Arjun వస్తున్నాడని, ఇటు విచారణకు ఈ రోజు వస్తున్నాడని నిన్న నైట్ నుంచి మీడియాలో వస్తుంది కాబట్టి సో ఈ అంశాలపైన Allu Arjun సంబంధించిన ఫ్యాన్స్ కానీ లేకపోతే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ఈ సైడ్ ఇక్కడ ఈ ఏరియాకి వచ్చే అవకాశాలు ఉంది కాబట్టి వాళ్ళందరినీ కూడా ఎవరిని రానియమంటూ ఇప్పటికే అధికారులు ఇటు పోలీసు అధికారులు కూడా చుట్టుపక్కల ఇటు దీనికి చిక్కడపల్లి పిఎస్కున్న టూ రూట్స్ నుంచి ఇటు ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి వచ్చే రూటు, ఇటు ఇంకో రూట్, ఈ రెండు రూట్ల నుంచి కూడా పూర్తిగా బారికేడింగ్ వేసి కేవలం ఇటు పోలీసులను ఇక్కడికి వచ్చిన వాళ్ళను మాత్రమే లోపలికి అలో చేస్తున్నారు. సో లోకల్ వాళ్ళను మాత్రమే అలో చేస్తున్నారు, మిగతా బయట వాళ్ళు ఎవరిని కూడా అలో చేయట్లేదు. సో ఈ విచారణ అయితే Allu Arjun వస్తే ఎగ్జాక్ట్లీ 11 o'clock హాజరు కానుంది. ఇటు డీసీపీ, ఏసీపీ అలాగే ఎస్హెచ్ఓ ఈ ముగ్గురి ఆధ్వర్యంలో విచారణ అయితే ఈరోజు కంటిన్యూ కానుంది. మాధురి.